ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాద్. పూర్వసంకల్ప ప్రాకారేణ శ్రీ యజమానినః గోత్రస్య నామధేయస్య ఇటుకాల గోత్రోద్భవస్య ఎస్ విజయ నామధేయస్య ఎస్ వెంకటరెడ్డి నామధేయస్య సకుటుంబస్య సబాంధవస్య సకల క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయు ఆరోగ్యష్టైశ్వర్య సిద్ధ్యర్థం శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ కృపా కటాక్షఫల సిద్ధ్యర్థమితి పుష్పైః పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం పినాకినే నమః. ఓం శశిశేఖరాయ నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి నమః. ఓం వనస్పత్యుద్భవై దివ్యై నానాగంధైః సంయుతః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతామత ధూపమాగ్రాపయామి. ఘంటానాదం సమర్పయామి. సాక్షాత్ దీపం సందర్శయామి నమః. అతః కర్పూర నీరాజనం. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. కర్పూర దివ్యమంగళ నీరాజనం దర్శయామి. దివ్యమంగళ నీరాజనం సమర్పయామి నమః. జయ నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర పార్వతీ పరమేశ్వరానుగ్రహ కృపా కటాక్ష ఫల సిద్ధిరస్తు తదాస్తు.